Jai Bheem సోదరులారా, నేను మీ కార్యం వినయ్ ప్రకాష్ మాట్లాడుతూ ఉన్నాను. Jai Bheem Rao Bharat party కి రాష్ట్ర ప్రతినిధిని. కొంతమంది పోలీసు వాళ్ళ అతి ప్రవర్తన వల్ల ప్రభుత్వానికి ఎంత చెడ్డ పేరు వస్తుందో అంతకు మించి సామాన్యులకి వాళ్ళ జీవితాలు నాశనం అయ్యే కార్య పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. అంటే ఒంటి మీద కాకి చొక్కా పడిన వెంటనే ఒక్కొక్క పోలీసు వాడు ఎలా ఉపయోగ ప్రవర్తిస్తున్నాడంటే ఇంకా రాష్ట్రపతిని మించి, సుప్రీంకోర్టు న్యాయమూర్తులను మించి మమ్మల్ని దాటి ఎవడూ లేడనంత ఓవర్ యాక్టింగ్ చేసే కొంతమంది పోలీసు అధికారులు ఉన్నారు. వాళ్ళకన్నా కింద స్థాయి అంటే ఒక హెడ్ కానిస్టేబుల్, ఒక కానిస్టేబుల్, ఏఎస్ఐ స్థాయి వాళ్ళు మరీ మూర్ఖంగా, అత్యంత దుర్మార్గంగా, పాశవికంగా ప్రవర్తిస్తూ పై అధికారులకి తప్పుడు రిపోర్ట్లు ఇవ్వటం, రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వటంతో చాలామంది అనేకమైన ఇబ్బందులకు పాలు గురవుతున్నారు. నేషనల్ క్రైమ్ రిపోర్ట్స్ ప్రకారం భారతదేశం మొత్తంలో జైళ్ళలో మగ్గుతున్న రిమాండ్ ఖైదీలు, శిక్ష పడిన, కన్విక్షన్ పడిన ఖైదీలు కాకుండా రిమాండ్ ఖైదీల్లో తొంభై శాతం పైగా దళిత బహుజనుల వర్గానికి చెందిన వాళ్ళే ఉన్నారు. అంటే వాళ్ళ మీద కేసులు నిరూపణ కాకుండా, అవి నిజమైన కేసులా తప్పుడు కేసులా అన్నవి తేలవకుండా జైళ్ళలో మగ్గిపోతున్న వాళ్ళే సుమారు తొంభై నుండి ఎనభై శాతం పైగా ఉన్నారు. ఎందుకంటే ఇలాంటి తప్పుడు పోలీస్ అధికారులు, అంటే చెప్తున్నాను కదా, కాకి షర్టు ఒంటి మీద పడితే కళ్ళు నెత్తి మీదకి వచ్చిన కొంతమంది అధికారుల వల్ల, పోలీసు కింద స్థాయి ఉద్యోగాల వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇది మేము ఎందుకు చెప్తున్నానంటే, రీసెంట్గా హైకోర్టులో విశ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక కేసు హెబియస్ కార్పస్ పిటిషన్ని Jai Bheem Rao Bharat party అధ్యక్షుడు మాజీ న్యాయమూర్తి Jada sravan Kumar గారు, హైకోర్టు అడ్వకేటు Jada sravan Kumar గారు ఒక హెబియస్ కార్పస్ పిటిషన్ వేసి దాని మీద నుండి ఒక ఆర్డర్ తీసుకురావడం జరిగింది. అది ఏంటంటే, సుమారు పది నెలలుగా రావాడ జగదీష్, రావాడ ఉదయ్, రాజ్ కుమార్ అనే ఒక ముగ్గురిని తప్పుడు కేసులు, అంటే గతంలో ఉన్న కేసులు కోర్టులు కొట్టేసిన కొట్టేసిన కేసులు రెండు వేల పదిహేడవ సంవత్సరం, రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో, అంటే సుమారు ఏడు సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలు, ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితం కొట్టేసిన కేసులను కూడా వాళ్ళ మీద చూపిస్తూ విశాఖపట్నం పోలీసు వారు వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టి గత పది నెలలుగా విశాఖపట్నం సెంట్రల్ జైల్లో వాళ్ళని రిమాండ్ ఖైదీలుగా ఉంచడం జరిగింది. పీ పీజీఐ మన పీడీ యాక్ట్లో వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. మళ్ళీ చెప్తున్నాను సోదరులారా, రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది సంవత్సరాల్లో కొట్టేసిన కేసులను కూడా వీళ్ళ మీద ఉన్నట్టు చూపిస్తూ న్యాయస్థానం వీళ్ళ మీద ఆ కేసులు తీసేసినా కూడా ఆ కేసులు ఇంకా వాళ్ళ మీద చూపిస్తూ పది నెలలుగా విశాఖపట్నం సెంట్రల్ జైల్లో వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన విశాఖపట్నం పోలీసు వారి మీద జడ శ్రవణ్ కుమార్ గారు హైకోర్టులో హెబియస్ కార్పస్ పిటిషన్ వేసి దాని మీద ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది. దానికి స్పందించిన high court justice justice Manavendra Rai గారు, జస్టిస్ తహీన్ కుమార్ గారు రెండు రోజుల క్రితం ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. మీరు చేసింది చాలా తప్పుడు పని పో అని పోలీసు వారిని హెచ్చరిస్తూ ఆ ముగ్గురిని కూడా, ఎవరు రావాడ జగదీష్, రావాడ ఉదయ్, రాజ్ కుమార్ అనే ఈ ముగ్గురిని కూడా వెంటనే జైలు నుండి విడుదల చేయాలి, ఆ పీడీ యాక్ట్ని విత్డ్రా చేసుకోవాలని హైకోర్టు ఒక ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి Jai Bheem Rao Bharat party అధినేత Jada sravan Kumar గారు కోర్టులో వాదనలు వినిపించడం, ఆయన వాదనల్ని హైకోర్టు పరిగణలోకి తీసుకుంది. ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, గత ఎంతో కాలంగా డాక్టర్ సుధాకర్ కేసు విషయంలో కానీ అనేక కేసుల్లో శ్రవణ్ కుమార్ గారు Jai Bheem Rao Bharat party తరపు నుండి కానీ, ఆయన ఒక హైకోర్టు న్యాయవాదిగా కానీ అనేకమైన విషయాల్లో హైకోర్టులో పోరాటం చేస్తూ ఒకటే కాన్సెప్ట్ శ్రవణ్ కుమార్ గారిది, అధికారంలో ఎవరున్నా ప్రతిపక్షంలో నేనుంటా, అధికారంలో ఎవరున్నా కూడా ప్రతిపక్షంలో నేనుంటా, ఇబ్బందులు పడుతున్న వారికి నేను సపోర్ట్గా ఉంటానంటూ ఆయన దళిత బహుజనుల తరపున అనేక కేసుల్లో కానీ, అనేక ఉద్యమాల్లో కానీ, అనేక వ్యవహారాల్లో కానీ తోడు నీడగా ఉంటూ ఆయన ప్రయాణం చేస్తున్నారు. కొంతమంది దళితులు ఉంటారు, పనికిమాలిన దళితులు ఈయన్ని కామెంట్ చేస్తూ ఉంటారు. మీకు ఒక విషయం చెప్తున్నా, ఈ వీడియోలో మీకు చెప్తున్నాను, గతంలో ఇదే జగన్మోహన్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ తరపు నుండి ఈయన జగన్మోహన్ రెడ్డిని తిట్టాడు. మళ్ళీ ఇప్పుడేమో జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా కూటమి ప్రభుత్వాన్ని తిడుతున్నాడు. అంటే ఆయనకి ఒక ఎయిమ్ అంటూ ఉంది, ఒక టార్గెట్ ఉంది. కేవలం Jai Bheem Rao Bharat party తరపు నుండి పోరాటం మాత్రమే. ఇప్పుడు ఎవరికో ఆ వాళ్ళకి సపోర్ట్ చేయడం, వీళ్ళకి సపోర్ట్ చేయడం, ఎక్కడ అన్యాయం జరిగితే ప్రతిపక్షం, మళ్ళీ చెప్తున్నా, ఒకటే కాన్సెప్ట్, ఒకటే ఎయిమ్ శ్రవణ్ కుమార్ గారిది. అధికారంలో ఎవరున్నా ప్రతిపక్షంలో నేనుంటూ ఇబ్బందులు పడుతున్న వారికి సపోర్ట్ చేయడమే ఈయన కాన్సెప్ట్. సో ఆ కాన్సెప్ట్లో చేస్తున్నారు. కొన్ని కుక్కలు మురుగుతూ ఉంటే ఆ మురిగే కుక్కలు పట్టించుకునే సమయం కానీ అవసరం కానీ మా జడ శ్రవణ్ కుమార్ గారు కానీ మా Jai Bheem Rao Bharat party కార్యకర్తలకి నాయకులకి కానీ లేదు. వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం మాకు లేదు, మేము పట్టించుకోం కూడా. సో ఇక్కడ మీకు చెప్పింది ఏంటంటే, మిగతా విషయాలు మన తర్వాత తర్వాత వీడియోల్లో మనం మాట్లాడుకుందాం. ఆయన చేస్తున్న పోరాట విషయాలు కానీ, ఆయన చేస్తున్న వ్యవహారాలు, ఆయన ఎవరికి ఎలా సపోర్ట్ చేస్తున్నారు అన్న విషయాలను మన తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి మాత్రం ఇప్పుడు ఈ పోలీసు వారు, కింద స్థాయి పోలీసు వారు ఇచ్చిన తప్పుడు రిపోర్టులతోని, రాంగ్ ఇన్ఫర్మేషన్తో ఒక కక్షపూరితంగా ముగ్గురిని పది నెలలుగా జైల్లో ఉంచితే వాళ్ళని విడిపించడానికి హెబియస్ కార్పస్ పిటిషన్ ద్వారా ఆ పీడీ యాక్ట్ మీద పోరాటం చేసి వారి ముగ్గురిని జైలు నుండి విడిపించే విజయం కోర్టు ద్వారా సాధించిన మా Jada sravan Kumar గారు పోలీసు వారి తరక అతిని ప్రతి చోట ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రభుత్వంలో ఉన్న లోటుపాట్లని, పాలసీ మ్యాటర్స్ని, మరొక్కసారి చెప్తున్నా, పాలసీ మ్యాటర్స్ మీద మాత్రం ఆయన ఫైటింగ్ చేస్తారు. పర్సనల్గా ఎవరి మీద ఫైటింగ్ చేయరు, చేసే ఉద్దేశం లేదు, అలాంటి మనిషి కూడా కాదు. సో ఆ పోరాటంలో ఈ ముగ్గురు తాలూకా కుటుంబాలకి కానీ, ఆ ముగ్గురు తాలూకా జీవితాలకి కానీ ఒక ప్రత్యేకమైన ఒక భరోసా కల్పించి జైలు నుండి వెంటనే విడిపించాలి అనే ఒక ఆర్డర్ తీసుకొచ్చడం చాలా సంతోషదాయకం. మరి కొన్ని విషయాల్లో మళ్ళీ మీతో ముందు వస్తాను. Jai Bheem, జై శ్రవణ్ కుమార్.